ఊరు పేర్లు ఎలా వచ్చినాయో తెలుసా? ఊరికి పేర్లు ఎలా పెట్టేవారో తెలుసా? మొట్టమొదటిగా ఊరు పేరు ఎవరు పెట్టారో తెలుసా? ఊరు పేరు పెట్టిన వ్యక్తి పేరేంటో తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఆదికాండము నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనములో కయీను అంటే ఆదాము యొక్క పెద్ద కుమారుడైన కయీను ఆయన కుమారుడు పేరు పెట్టాడు. చూడండి, ఆయన కుమారుడు హనోక. హనోక అనే పేరు ఆయన ఒక ఊరును కట్టించి ఆ ఊరికి తన కుమారుడు పేరు హనోక అనే పేరు ఆ ఊరికి పెట్టినట్లు బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. ఈ రోజుల్లో కొంతమంది పెద్దల పేర్లు ఆ స్ట్రీట్లకు పెడుతున్నారు. కొన్ని ఊర్లకు కూడా ఆ వాళ్ళ సొంత పేర్లు పెట్టుకుంటా ఉన్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో వాళ్ళ సొంత పేర్లు పెట్టినట్టు కూడా మనం గమనించవచ్చు. ఊరు పేర్లు అలా పుట్టినయి.